Once again welcome back to Unique Thoughts by Queen. So meeshoలో కొత్తగా లాంచ్ చేసిన మరికొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి రీసెంట్గా లాంచ్ చేశారనమాట meeshoలో. అన్ని కూడా నేను థౌసండ్ బిలోలోనే షేర్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట కలెక్షన్స్ మాత్రం. ఇది వచ్చేసి నేను తీసుకున్న ఫస్ట్ నెక్ సెట్. ఇదైతే మనకి ఇలా చోకర్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా మనకి సీజెడ్ స్టోన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, చాలా ఫ్లెక్సిబుల్ గా కూడా ఉంటుంది. ఇవి ఒక్కటి పెట్టుకుంటేనే మనకి నెక్ కి నిండుగా ఉంటుంది అనమాట. కిడ్స్ కైనా ఎల్డర్స్ కైనా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. నెక్ సెట్ అయితే మనకి meeshoలో జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లోనే అవైలబుల్ ఉంది. ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అసలు కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదు. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మనకి ఇలా సింపుల్ గా ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ తో వస్తుంది. లింక్స్ అన్ని కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. ఇదైతే మనకి కొత్తగా లాంచ్ చేశారనమాట. meeshoలోనే కాకుండా ఇవి ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి trending లో అయితే రన్ అవుతున్నాయి. అండ్ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత యూనిక్ గా ఉందో. ఈ నెక్ సెట్ కూడా మనకి ఇలా చోకర్ డిజైన్ తోనే ఉంటుంది. మిడిల్ లో అయితే మనకి ఇలా మొత్తం స్టోన్ ఫినిషింగ్ తో ఇచ్చారు. అండ్ కంటెలో చూస్తున్నారు కదా మనకి ఇలా లైన్స్ వైజ్ గా అయితే వస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో చాలా యూనిక్ గా అనిపించి ట్రై చేశాను. దీనిలో మనకి ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను వచ్చేసి లైట్ సీ బ్లూ లో తీసుకున్నాను. ఈ నెక్ సెట్ వచ్చేసి మనకి meeshoలో జస్ట్ సెవెన్ థర్టీ రేంజ్ లోనే అవైలబుల్ ఉందన్నమాట. ఈ నెక్ సెట్ అయితే మనం పార్టీ వేర్ శారీస్ కైనా ట్రెడిషనల్ వేర్ శారీస్ కైనా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. అండ్ ఆ మిడిల్ లో స్టోన్ ఫినిషింగ్ ఇచ్చారు కదా, అదే ఈ నెక్ సెట్ కి మంచి హైలైట్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. సేమ్ ఇదే నెక్ సెట్ ఇన్స్టా పేజెస్ లో చూస్తే థౌసండ్ రేంజ్ లో అయితే సేల్ చేస్తున్నారు. బట్ meeshoలో అయితే మనకి జస్ట్ సెవెన్ థర్టీ రేంజ్ లోనే వస్తుంది. అది కూడా సేమ్ క్వాలిటీ అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి. సింపుల్ గా డ్రెస్సెస్ మీద పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా చైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ రేటింగ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట meeshoలో. సో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అసలు మిస్ చేసుకోకండి. దీనికి వచ్చేసి మనకి ఇలా పెండెంట్ షేప్ లోనే క్యూట్ గా ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ తో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. సో లింక్స్ అన్ని కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అన్ని కూడా మనకి మంచి బడ్జెట్ లోనే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. ఈ కంటే మాత్రం నాకు అసలు ఎంత బాగా నచ్చిందో, నాకైతే చూడగానే నచ్చేసి వెంటనే ఆర్డర్ చేశాను. అది కూడా మనకి మంచి బడ్జెట్ లో అయితే వస్తుంది. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రేంజ్ లోనే ఇవి మనకి meeshoలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. అండ్ చూస్తున్నారు కదా క్వాలిటీ ఎంత ప్రీమియం గా ఇచ్చారో. పెండెంట్ మాత్రం చాలా బాగుంది. మొత్తం కూడా మనకి పోల్కి కుందన్స్ అయితే యూజ్ చేసి కింద rice pearls and Mona Lisa beads అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ కంటే చూస్తున్నారు కదా అసలు ఎంత షైన్ అవుతా ఉందో, అచ్చం గోల్డ్ అంటే నమ్మేస్తారు అలా ఉందన్నమాట. సేమ్ మనకి గోల్డ్ డిజైన్లో ఎలా ఉంటుందో యాజ్ it గా దించేశారు, అంత బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. సింపుల్గా శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కంటే కూడా మనకి చాలా బ్రాడ్గా అయితే వస్తుంది కాబట్టి హెల్తీ నెక్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు.
బ్యాక్ సైడ్ అయితే చైన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అస్సలు కలర్ ఫేడ్ అయ్యే ఛాన్సే లేదు. Highlight of the neck set ఏంటంటే ఈ పెండెంట్ అనమాట. నేనైతే ఓన్లీ ఈ పెండెంట్ కోసమే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనిలో ఇంకా పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. నేనైతే గ్రీన్ లో తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు పెండెంట్ షేప్ లోనే. ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మనకి సెట్ అయిపోతుంది అనమాట. అంత బాగున్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ తో ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మనకి అంత వెయిట్ అయితే ఉండవు, చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. ఓన్లీ సింపుల్ గా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో లింక్స్ అన్ని కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఈ రోజుకి అయితే వీడియో ఇంత. ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. And that's it for today. Thank you, bye, see you.